సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మమ్మ నీ సౌభాగ్యాద లక్ష్మీ రావమ్మ, అమ్మమ్మ నీ సౌభాగ్యాద లక్ష్మీ రావమ్మ. District three zero two Inner Wheel సభ్యులందరికీ నా దీపావళి శుభాకాంక్షలండి. మనకి ఇలాంటి మంచి కాంపిటీషన్ పెట్టి అందరినీ ఉత్సాహపరుస్తున్న అందరికీ కూడా మా కృతజ్ఞతలు. నరకాసురుణ్ణి వధించిన సత్యభామ ఈ రోజుని దీపావళిగా అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ దీపావళి మనకి ఎన్నో సౌభాగ్యాలను భాగ్యాలను కలిగిస్తుంది. సాయంత్రం వేళ అమ్మవారిని చక్కగా అలంకరించుకుని, దీపాలు వెలిగించుకుని, సంకల్పం చేసుకొని, పసుపు కుంకాలతో అర్చించి, పూజించి, పువ్వులతో కాసులతో, అమ్మవారికి ఇష్టమైన తామర పద్మాలతో పూజించి, నైవేద్యాలు పెట్టి సంతోషంగా అమ్మవారిని కొలుచుకుని ఈ దివ్యమైన దీపావళి అందరి అందరికీ సుఖ సౌభాగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ మరీ మరీ దీపావళి శుభాకాంక్షలు కోరుకుంటూ అనకాపల్లి కేఆర్ జ్యోతిర్మయి. నాకు చూపించండి. K R Jyotirmayi, Inner Wheel Club of Anakapalli, district three zero two. Thank you.